అందరికీ చెప్పి వచ్చేది, చెప్పకుండా వెళ్ళేది ఏమిటది? Your time starts now. Correct answer is ప్రాణం. అమ్మంటే దగ్గరికొచ్చి నాన్నంటే దూరంగా పోతాయి. ఏమిటది? Your time starts now. Correct answer is పెదవులు. నల్లని స్తంభం పైన నలుగురు దొంగలు. ఏమిటది? Your time starts now. Correct answer is లవంగం మొగ్గ. గుప్పెడంత లోగిల్లో యాభై మంది నివాసం ఉంటారు. ఏమిటది? Your time starts now. Correct answer is అగ్గిపెట్టి. రోజుకో ఆకారం మారుస్తాడు, చివరకు నిండు సున్నా అవుతాడు. ఏమిటది? Your time starts now. Correct answer is చంద్రుడు. రంగం కాని రంగము ఏమి రంగము? ఏమిటది? Your time starts now. Correct answer is చదరంగము. ఉన్న చోటే ఉంటుంది, వేళ్ళపాళ్ళ చెబుతుంది. ఏమిటది? Your time starts now. Correct answer is గడియారం. మీకు నేను ఉంటే మీరు నన్ను పంచుకోవాలి అనుకుంటారు. మీరు నన్ను పంచుకుంటే మీరు నన్ను పొందలేరు. ఏమిటది? Your time starts now. Correct answer is రహస్యం. మీరు బ్రేక్ఫాస్ట్లో దానిని తినలేరు. అది ఏమిటి? Your time starts now. Correct answer is lunch లేదా డిన్నర్. మీరు నన్ను నీటిలో చూడవచ్చు, కానీ నేను ఎప్పుడూ తడిగా ఉంటాను. ఏమిటది? Your time starts now. Correct answer is ప్రతిబింబం. మీరు ఏమి వినగలరు కానీ తాకలేరు లేదా చూడలేరు. ఏమిటది? Your time starts now. Correct answer is me voice. నీళ్లు నుంచి వస్తుంది, నీకు నాకు రుచిస్తుంది. ఇంతకీ ఏమిటది? Your time starts now. Correct answer is ఉప్పు. ఇష్టంగా తెచ్చుకుంటారు, చంపి ఏడుస్తారు. ఏమిటది? Your time starts now. Correct answer is ఉల్లిపాయ. ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. ఏమిటది? Your time starts now.
Correct answer is తేనెపట్టు. సముద్రంలో పుట్టి పెరిగి ఊరిలో వచ్చి అరుస్తుంది. ఏమిటది? Your time starts now. Correct answer is శంఖం. కాళ్ళు ఉండి కదలలేనిది ఏమిటి? Your time starts now. Correct answer is కుర్చీ. రెక్కలుంటాయి కానీ ఎగరలేదు. ఏమిటది? Your time starts now. Correct answer is fan. నాలో దేశాలు ఉంటాయి కానీ మనుషులు ఉండరు. సముద్రాలు ఉంటాయి కానీ నీళ్లు ఉండవు. రోడ్లు ఉంటాయి కానీ వాహనాలు ఉండవు. ఎవరిని నేను? Your time starts now. Correct answer is ప్రపంచ పటము. కళ్ళు ఉండి చూడలేనిది ఏమిటది? Your time starts now. Correct answer is కొబ్బరికాయ. అందరినీ పైకి తీసుకెళ్తుంది కానీ తాను మాత్రం పైకి వెళ్ళలేదు. ఏమిటది? Your time starts now. Correct answer is నిచ్చెన. దీనికి మీరు సమాధానం చెప్పగలరా? ఒకరు పొడుస్తారు, ఒకడు విడుస్తారు. ఏమిటది? దీనికి గనక సమాధానం తెలిసినట్లయితే కమెంట్ చేసి చెప్పండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.